హాయ్ హలో నమస్తే. ఇప్పుడే బ్రహ్మానందం మూవీ చూడటం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. ఆర్వీఎస్ దర్శకత్వం వహించిన ఈ మూవీ రాజా గౌతమ్, పద్మశ్రీ బ్రహ్మానందం, కిషోర్, ప్రియా వడ్లమాను, ఐశ్వర్య ఉలక్కల్, రాజు కనకాల, రాజు, రఘుబాబు ప్రధాన పాత్రలు పోషించిన ఈ మూవీ ఎండ్ ఆఫ్ the రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అనాథైన బ్రహ్మానందం అనగా రాజా గౌతమ్ థియేటర్ ఆర్టిస్టు, ఎప్పటికైనా పెద్ద నటుడిని అవ్వాలని కలలు కంటూ ఉంటాడు. ప్రాణ స్నేహితుడు గిరి అనగా వెన్నెల కిషోర్ తన చేసే ఆర్థిక సాయంతో ఎలాగోలాగా కాలాన్ని నెట్టుకొస్తుంటాడు. ఇలాంటి సమయంలో జాతీయ స్థాయిలో ప్రతిభను నిరూపించుకునే బంపర్ ఆఫర్ బ్రహ్మానందంకు వస్తుంది. కానీ ఆరు లక్షల రూపాయలు కావాల్సి వస్తుంది. ఈ క్రమంలో తన ప్రియురాలు తార అనగా ప్రియా వడ్లమాన్ను సాయం చేయాలని ముందుకు వస్తుంది. కానీ బ్రహ్మానందం నిరాకరించి ఆమెతో బ్రేకప్ చేసుకుంటాడు. ఈ క్రమంలో తన తాత అనంతమూర్తి అనగా బ్రహ్మానందం కండిషన్లతో సాయం చేయడానికి సిద్ధపడతాడు. జాతీయ స్థాయిలో బ్రహ్మానందానికి ఎలాంటి ఆఫర్ లభించింది? ఆరు లక్షలు ఎందుకు కావాల్సి వచ్చింది? ప్రియురాలు తార సాయం చేయడానికి వస్తే బ్రహ్మానందం ఎందుకు నిరాకరించాడు? తాత మనవడుకు పెట్టిన కండిషన్లు ఏంటి? కండిషన్ల ప్రకారం గ్రామానికి వెళ్లిన వారికి ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి? గ్రామంలో తారసపడిన జ్యోతి అనగా తాళూరి రామేశ్వరి ఎవరు? జ్యోతికి మూర్తికి ఉన్న సంబంధం ఏమిటి? చివరికి మూర్తి కోరిక బ్రహ్మానందం నెరవేర్చాడా? ఇక బ్రహ్మానందం నటుడుగా కావాలన్న లక్ష్యం నెరవేరిందా? ఇవన్నీ ప్రశ్నలు తెలుసుకోవాలంటే బ్రహ్మానందం మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే మానవ సంబంధాలు, భావోద్వేగాలు, తాత మనవడి మధ్య వచ్చే సన్నివేశాలు, ప్రేమ, జీవిత లక్ష్యాలు లాంటి అంశాలతో రూపొందిన చిత్రమే బ్రహ్మానందం. చిన్న పాయింట్ ని రెండు గంటల సేపు సాగదీసి తెరపైన నడిపించిన స్టోరీ ఇది. ఫస్ట్ హాఫ్ అసలు కథలోకి వెళ్ళటానికి చాలా టైమే తీసుకుంటాడు దర్శకుడు నిఖిల్. తొలి భాగంలో క్యారెక్టర్లను ఎస్టాబ్లిష్ చేయటం సమయాన్ని ఎక్కువగా తీసుకోవటం వల్ల సినిమా నత్తనడక సాగిందనే ఫీలింగ్ కలుగుతుంది. ఫస్ట్ హాఫ్ లో అయితే అక్కడక్కడ నవ్వులు కురిపిస్తూ సరదాగా సినిమాని ముందుకు తీసుకెళ్లాడు. సెకండ్ హాఫ్ లోకి వచ్చేసరికి కథ అసలు పాయింట్ కు వస్తుంది. కథ ముందుకెళ్లే ప్రయత్నం అయితే జరుగుతుంది. జ్యోతి మూర్తి పాత్రల చుట్టూ అల్లుకున్న ప్రేమ కథ ఎమోషనల్ గా అలాగే ఫీల్ గుడ్ గా కనిపిస్తుంది. గిరి, బ్రహ్మం, ఆనందం, జ్యోతి క్యారెక్టర్లు తీర్చిదిద్దిన తీరు బాగుంది. కాకపోతే ఎమోషనల్ దట్టించడానికి కథలో హాస్యంతో వేగంగా ముందుకు తీసుకెళ్ళడానికి స్కోప్ ఉన్నా గానీ ఎందుకో దాన్ని పట్టించుకోలేదు. బ్రహ్మానందంతో ఒక ఫీల్ గుడ్ లవ్ స్టోరీని అద్భుతంగా తెరకెక్కించాడు. ఆ అవకాశాన్ని జారవిడుచుకున్నాడనే అభిప్రాయం కలుగుతుంది. నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే మూర్తిగా బ్రహ్మానందం నటన గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరమే లేదు. మూర్తిగా ఆయన ఆయన పాత్ర ద్వారా భావోద్వేగాలను అద్భుతంగా సెటిల్ కామెడీతో కొత్తగా కనిపించాడు. రొటీన్ కామెడీకి స్కోప్ ఇవ్వకుండా హుందాగా గౌరవంగా తన పాత్రను తెరపైన ఆవిష్కరించారు. మనవడిగా బ్రహ్మానందం పాత్రలో రాజా గౌతమ్ తన ప్రతిభను నిరూపించుకునే అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకున్నాడు. గిరిగా వెన్నెల కిషోర్ తన కామెడీ మార్కు చక్కగా పండింది. ఇక ప్రియా వడ్లమాను, ఈటీవీ ప్రభాకర్, కుమారుడు దివిజ, రాజు కనకాల, దయానంద రెడ్డి తదితరులు వాళ్ళ పాత్రలకు వాళ్ళు న్యాయం చేశారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే బ్రహ్మానందం సినిమాకి మ్యూజిక్, సినిమాటోగ్రఫీ కీలకంగా కనిపిస్తున్నాయి. అన్ని ఎడిటింగ్ విషయంలో అయితే ఇంకొంచెం జాగ్రత్త తీసుకుని ఉంటే ఇంకా బాగుండేది. కంటెంట్ ను ప్రాణంగా నమ్మే నిర్మాత రాహుల్ యాదవ్ మూవీతో తన అభిరుచిని చాటుకున్నారు. కానీ కథ పైన ఇంకొంచెం కసరత్తు చేసి ఉంటే ఒక డిఫరెంట్ లవ్ స్టోరీ అయ్యేది. ఇక ఆయన అనుసరించిన నిర్మాణ విలువలైతే సినిమా స్థాయికి బాగున్నాయి. ఇక బ్రహ్మానందం మూవీ అయితే రెగ్యులర్ గా వచ్చే రొటీన్ ప్రేమ కథ కాదు. ఒక డిఫరెంట్ పాయింట్ తో ఎమోషనల్ గా హ్యూమన్ వాల్యూతో గ్రామీణ వాతావరణంలో ఫీల్ గుడ్ గా సాగే ప్రేమ కథ. నటీనటుల పర్ఫార్మెన్స్ ఈ సినిమాకి ప్లస్ పాయింట్లు అయితే స్లో నేరేషన్ వల్ల కొంత ఎనర్జీని తెచ్చుకొని చూడాల్సి వస్తుంది. కాకపోతే స్వచ్ఛమైన క్లీన్ ఎంటర్టైనర్. అంచనాలు లేకుండా ఈ మూవీకి వెళ్తే మంచి ఫీల్ గుడ్ తో ఒక డిఫరెంట్ లవ్ స్టోరీని చూసామన్న ఫీల్ తో బయటకు వస్తారు. మీకు వీలుంటే వన్ టైం చూసేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.